బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పటాన్చెరు రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేశారు. mahipal reddy కాంగ్రెస్లో చేరుతున్నారనే ప్రచారంతో ఎవరికి వారు రహస్య సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. mahipal reddy కాంగ్రెస్లో చేరితే పార్టీ వర్గాలుగా చీలిపోతుందని కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గ incharge Kata Srinivas Goud, Medak parliament incharge Neelam మధులు కలిసి మంత్రి దామోదర, సీఎం రేవంత్ దృష్టికి ఈ విషయం తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేపై అక్రమ మైనింగ్, ఈడీ కేసులు ఉండటంతో పార్టీలో చేర్చుకుంటే ప్రజల్లో తప్పు సంకేతాలు వెళ్తాయంటున్నారు. మరోవైపు తన అనుచరులతో రహస్య సమావేశం ఏర్పాటు చేశారు mla mahipal reddy. కాంగ్రెస్లో తన చేరికపై మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లతో mahipal reddy చర్చలు జరిపారు. పటాన్చెరు రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవద్దని కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేశారు. mahipal reddy కాంగ్రెస్లో చేరుతురన్న ప్రచారంతో ఎవరికి వారు రహస్య సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. mahipal reddy కాంగ్రెస్లో చేరితే పార్టీ వర్గాలుగా చీలిపోతుందని కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గ incharge Kata Srinivas Goud, Medak parliament incharge Neelam మధులు కలిసి మంత్రి దామోదర, సీఎం రేవంత్ దృష్టికి ఈ విషయం తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేపై అక్రమ మైనింగ్, ఈడీ కేసులు ఉండటంతో పార్టీలో చేర్చుకుంటే ప్రజల్లో తప్పు సంకేతాలు వెళ్తాయంటున్నారు. మరోవైపు తన అనుచరులతో రహస్య సమావేశం ఏర్పాటు చేశారు mla mahipal reddy. కాంగ్రెస్లో తన చేరికపై మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లతో mahipal reddy చర్చలు జరిపారు.